నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. ప్రస్తుతం మనం కొంగరకలాన్లో ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంగరకలాన్ని 4th సిటీగా మేము ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా గత ప్రభుత్వం కావచ్చు భూసేకరణ చేసింది. ఆ భూసేకరణకు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రైతులు కాస్త మద్దతు ఇచ్చారు. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇచ్చిన భూములు కాకుండా దానికి ఎక్కువ శాతం మళ్ళీ భూములు పోతున్నాయి, మళ్ళీ ఆ వెను వెంటనే సర్వే చేస్తున్నారు. మేము దానికి ఒప్పుకోకపోయినా సరే పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తును ఇక్కడ పెట్టేసి బలగాలను కూడా తెప్పించి ఆ సర్వేకు బలవంతంగా సర్వే చేస్తున్నారు. మాకు క్లారిటీ కూడా లేదు, ఎంత భూమి పోతుంది, ఎంత వస్తుంది అనే విషయం కూడా మాకు క్లారిటీ లేదని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు చెప్పడం జరుగుతుంది. మనం మాట్లాడదాం ఇక్కడ ఉన్న ఒక రైతుతోని. ఏంటి నిజంగానే వీళ్ళు ఇష్ట ప్రకారం ఇస్తున్నా ప్రభుత్వానికి భూములు, ఎంత భూమి పోతుందనే విషయం ఒక క్లారిటీ ఉందా, ప్రభుత్వం వీళ్ళతో ఏమైనా చర్చలు జరిపిందా, లేకుంటే అధికారులు ఏమైనా మాట్లాడిందా అనే విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు ఏం పేరే?
జంగయ్య.
ఎంత ఉంది నీకు పొలం?
ఎంత మేము 2 ఎకరాలు ఉంది.
ఎంత పోతుంది ఇప్పుడు?
ఎంత పోయి ఎకరాన్నర పోతుంది.
ఏమంటున్నారు మరి భూమి గురించి?
ఏమంటున్నాం?
ఏమంటుంది ప్రభుత్వం? ఏమంటుంది?
ఏమో ప్రభుత్వం ఏమంటుంది, ఆడల కడలో పెట్టారు, మొగల పెట్టారు, పోలీసు వాళ్ళు మమ్మల్ని ఊరేసి దౌర్జన్యం చేసి తీసుకుంటామంటారు.
ఇష్టంతో ఇస్తలేవు మరి?
ఇస్తలేము, ఇస్తలే.
ఎందుకు?
ఎందుకంటే మేము ఎట్లా బతుకుతాం ఆయన?
సిటీ ఎత్తా అంటున్నారు, 4th city కొత్త.
ఏం సిటీ చేస్తే మేము ఎట్లా బతుకుతాం? మేము ఎట్లా బతుకుతాం? అగోదా గైరాన్ భూమి మా నాయన 10 ఎకరాలు కొట్టిండు, చూడు పసలేదు సారు. 10 సార్లు తిరిగినా
ఇప్పుడు భూమి అమ్మితే దాని తగ్గట్టు డబ్బులు ఇస్తా అంటుంది కదా ప్రభుత్వం.
డబ్బులు మాకు ప్రైవేట్ డబ్బులు ఇవ్వమన్. ప్రైవేట్ ఇప్పుడు 8-9 కోట్లు పోతుంది భూమి.
ఎంత ఎకరం ఎంత పోతుంది?
ఎకరా 10 కోట్లు పోతుంది. ఇది 10 కోట్లు పోతుంది.
10 కోట్లు పోతుంది.
10 కోట్లు ఇవ్వమన్, కుచమ్మతో ఇచ్చేస్తాం.
ఇప్పుడు మీతో అధికారులు, ఇక్కడికి వచ్చిన అధికారులు కావచ్చు, లేకపోతే నాయకులు ఎవరైనా మాట్లాడిందా?
ఏ నాకే మాట్లాడలే, మేమే వరి వరి ఊరుకుంటున్నాం. మేమే వరి వరి ఊరుకుంటున్నాం. ఇక ఇక్కడ వరినాం, అక్కడ వరినాం. ఇదివరకు కూడా పోయిన భూమి కూడా ఒక పస కూడా ఎలా తిరిగినా, ఎంఆర్ ఆఫీస్ దిగినా, ఆడే దిగినా, ఈడికంటే ఆడికాడ తిరిగి తిరిగి నాకు చల్లగా నాకు కాలు నేను కుంటుంది ఆయన.
ఎందుకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటాయి నీకు పొలం?
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మా అన్నదాములం, మేము నలుగురు అన్నదాములం. నెత్తికి నలుగురు నా 2 8 ఎకరాలు, 8 నెత్తికి 2 2 ఎకరాలు.
ఇప్పుడు నీకెంత ఉంది మొత్తం?
నాకు 2 ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఎకరం పోతే ఇంకెంత మిగులుతుంది మరి?
ఎంత మిగులుతుంది అని అర్ధ ఎకరే మిగులుతుంది. ఇక ఎకరన్నర అంటుర్రు, అర్ధ ఎకరే మిగులుతుంది.
ఎంత పోతుందని నీకు ఒక ఉందా?
ఏది కానీ ఇక కాలే, ఎంత పోతుందో తెలియదు.
ఎంత పోతుంది కూడా తెలియదు.
సర్వే చేసుకపోతుర్రు, ఎంత అనేది కూడా ఇంకా ఏది మాకు క్లియర్ తెలగలే. పోలీసు వాళ్ళు పట్టుకపోయారు.
పిల్లని ఎందుకు పట్టుకపోయిల్లు?
ఎందుకు పట్టుకపోయారు? సర్వే చేయనీయకపోతే ఉదర చేసి పట్టుకపోయి మళ్ళీ ఆడికి పోలీస్ స్టేషన్ పట్టుకపోయి ఇడిచిపెట్టారు. రేవంత్ రెడ్డి వచ్చి మాకు సరిపోని పోయి పెట్టిండు. 4 గొర్రెలు ఉన్నాయి మాకు. పారేసి ఉంటేనేమో చుట్టువారు జాలేసిండు, చెట్లు పెట్టిర్రు, అల్లకి రాని ఎక్కుంటారు.
గొర్రెలు కూడా వస్తలేదు.
మా గొర్రె కూడా రానియప్ప సార్, మేము ఎట్లా బతాం?
మంచి పరిపాలన చేస్తాను, మీకు మంచి రేటు కట్టిస్తా అంటుండు.
మంచి పరిపాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి, మాకు సహాయం చేస్తున్నాడు, మేము ఓటు వేసినాం. ఇప్పుడు మమ్మల్ని కాసుకొని పేసుకొని తింటున్నారు. మేము ఉన్న రెండు గొర్రె మీనే ఉన్న భూమి గుంజుకుని మేము ఎట్లా పోతాం సార్ చెప్పురిగా.
రేటు కట్టిస్తా అంటుండు కదా, మంచి రేటే.
రేటు కట్టిరా 10 కోట్లు కట్టిమని ఇస్తాం, 10 కోట్లు కట్టిమని.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇష్టం కొద్ది అమ్ముతలేవు నువ్వు మరి?
అమ్ముతలేం మేము, అమ్ముతలేం.
మరి ఎట్లా మరి ఇప్పుడు భూమి పోతుంది, బతకదున్నది ఎట్లా మరి నీకు?
ఎట్లా మేము ఈ భూమి పోతే ఎట్లా బతకం సస్తాం? ఉద్యోగాలు ఇస్తాము, కంపెనీ ఇస్తామని ఆడ గైరాని పొలం ఉంటే కూడా మీకు పట్ట భూమి అయితేనే మీ ఉదరు ఉంటుంది మీది. ఇది గైరాని గవర్నమెంట్ ల్యాండ్ అంటే అట్లా కూడా వదులుకున్నాం మేము. పోలీసు వాళ్ళని పెడితే కూడా వాళ్ళు కూడా చెప్పిర్రు, అయ్యా మీ పట్ట భూమి కాదు, మీ పట్ట భూమి కాదు, ఉదర చేసి తాగుతుంది కానీ ఇది ఏది తాగదన్నారు. ఇక అయితే మన దాని డబ్బులు ఇస్తామంటే డబ్బులు వేయలేదు, అది అట్లా అనుకుంటే ఇది కూడా పోయా సార్, మేము ఎట్లా బతాం ఇక.
మరి ఎట్లు సంవత్సరం అవుతుంది రేవంత్ రెడ్డి
నేను గొర్రె గొర్రె మేనే పోయిర్రి, గొర్రె కూడా పారేది కంచెలకు పోతే వాళ్ళు పట్టుకుర్రి.
గోల్రన్ కూడా మేనిస్తారా?
వాళ్ళ ఏదేమన్నా వాళ్ళు కొట్టుకం తిట్టుకం వాళ్ళ మొత్తం అవి కూడా అమ్ముకున్నాం సార్. మేము ఎట్లా బతకము? ఏం లేవు, గొర్రె లేవు, ఏం లేవు.
రైట్ రైట్. ఏం జరుగుతుంది మరి?
తోలుకొస్తే వచ్చి ఇంతమంది పోలీసు అంటే వీళ్ళు దౌర్జన్యం చేసి మా పొలం మలుపుకుంటారని వీళ్ళు ఆపుతా అందుకుంటే దౌర్జన్యం చేసి అలా తోలుకొచ్చి మాట్లాడిపించి
పోలీసు ఇంతమంది పోలీసు ఎందుకు వచ్చి ఇక్కడికి?
బండి మీద తోలుకొచ్చిన
కొలిపిస్తా. ఆడ గొర్రెకాడు ఉన్నాడు, గొర్రెకాడు ఉన్నాడు ఉంటే ఆయన తోలుకొచ్చిన వీడికి పొలమా కొలుస్తున్నారు అంటే ఎట్లా చేద్దాం పిల్లగా చూసి వద్దాం పా అంటే మేము వచ్చినాం.
గోల్రా కాడ ఉన్న వాళ్ళని దోలుకొస్తాయి. ఎట్లుంది మరి పరిపాలన, ఎట్లుంది రేవంత్ రెడ్డి?
ఏం పరిపాలన పరిపాలన, ఈ రోడ్డు తీసిండు, రోడ్డు పొలం మొత్తం మొత్తం సరిపోను, పొలం అంతా పోతుంది, ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అని ఆయన ఆడ వచ్చి మొత్తుకుంటుంటే నేను ఇక తోలుకొని వచ్చిన.
దానికి దాని దగ్గర కట్టిస్తా అంటుంది మరి ఒప్పుకుంటా?
దాని తగ్గట్టు ఏడ కట్టిస్తాడు, సగం రేటు కూడా కట్టిస్తారు. ఇప్పుడు 10 కోట్లు పోతుంది మరి ఎకరా, 10 కోట్లు కట్టిస్తాడా?
10 కోట్లు మాట్లాడి వాళ్ళని మీతో వాళ్ళని ఇట్లా మేము పోతున్నాయి భూములు తీసుకుంటున్నాం దాని దగ్గర రేటు కట్టిస్తాం అన్నట్టనా?
ఇప్పుడు పట్టు పట్టు అన్నప్పుడు 10 కోట్లు దాని అట్లా లేదు, మేము ఎంత రేటు కట్టిస్తాడు, రేటు సంగతి ఏది చెప్తలేడు. సర్వే చేసుకోపోతారు కానీ రేటు ఎంత కట్టేసేది కూడా ఇంకా ఏది కాలేదు, ఏది చెప్తలేడు.
ఇంకేం చెప్తారా? ఏం చెప్తారు? ఏమంటున్నారు మరి?
ఏమంటలేరు, నష్టపరిహారం ఇది ఇస్తామంటలేరు. 1,11,00,000 11 కోట్లు పోతుంది ఇక్కడ భూమి ఎకరము 11.
ఎంత ఎకరమా? ప్రభుత్వం నీతో ఏం మాట్లాడిందా ఏమన్నా?
ఏం ప్రభుత్వం నాకు 2 గుంటలు తక్కువ 2 ఎకరాలే ఉంటుంది.
నీకెంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉంది? 2 ఎకరాలు. 2 ఎకరాలు పోతుందా?
ఇక ఇప్పుడు 30 గుంటలు పోయేది తెలియదు, ఎంత పోయేది తెలియదు, ఇంట్లోకి గ్యారంటీ లేదు లేదు.
అసలు ఇంత పోతుంది అన్నది గ్యారంటీ లేదు. పోతే పోవచ్చు, ఉంటే ఉంటుంది అంతే.
ఆహా, 7 ఎకరాలు పోతుంది మాది. నలుగురు అన్నదమ్ములు కలిసి మేము అమ్మింది 7 ఎకరాలు కలిసి.
మొత్తం భూమి ఎంత ఉంది నీకు?
మాకు 2 గుంటలు తక్కువ 2 ఎకరాలే ఉంటుంది నాకు.
మరి ఎట్లా ఇప్పుడు భూమి పోతే దేని మీద బతుకుతావు?
దేని మీద ఏం లేదు, ఇక ఆధారమే లేదు, ఊళ్ళో భూమే లేదు. ఇక మాకు గవర్నమెంట్ ఆ కంపెనీ వాడు 4 ఎకరాలు ఉంటే అది గుంజుకొని ఇంకా పైసలే రాలే. ఇక ఇది ఉంటే ఇది కూడా పోతున్నది ఇప్పుడు.
ఏమంటుంది మరి? అడిగింది ఎందుకు మరి ఆపుతులా
వాళ్ళు ఎవరు చెప్తలేరు. ఇప్పుడు వాళ్ళు మనం ఏమన్నా అంటే గవర్నమెంట్ గుర్తు మీకు గుర్తు అంటని వీళ్ళే వచ్చి కొలుసుకొని పోతున్నారు, కానీ ఏది మాకు గ్యారంటీ చెప్తలేరు.
వేసుకపోతున్నారు. ఇప్పటికి ఎన్నిసార్లు కొలిచిల్లు సంవత్సరంలో?
6 సార్లు అయింది వీడికి. సంవత్సరం కాదు, 10వ నెల సంది కొలుస్తుర్రు ఇప్పుడు.
10వ నెల నుంచి అదే.
10వ నెల సంది ఒకటే పని తలిగారు.
ఎట్లుంది మరి రేవంత్ పాలన, ఏమంటావు మరి?
ఆ రేవతి ఎక్కడున్నాడో, ఆ సార్ ఎక్కడున్నాడో, ఈ నడుమ వీళ్ళే వస్తారు, ఆఫీసర్లే వస్తారు.
రేవంత్ సారే చెప్పిండు కదా, ఇగో కొంగరకలాన్లో పెద్ద 4th city ఏర్పాటు చేస్తున్నా, దీన్ని మరో హైదరాబాద్లోకి ఎత్తా అంటుండు కదా.
ఏం చేస్తారు సారు?
రోడ్డు పోతుంది కానీ కొంగరని ఏం చేస్తాడు? కొంగరని మొత్తం చిప్ప చేతికి 400 ఎకరాల భూమి 90 మందికి ఇచ్చిండు. ఇక పట్ట భూములలో ఇప్పుడు 100 ఎకరాలు పోతుంది. ఈ 100 ఎకరాలు పోయినాక ఇక ఆడేమన్నా సార్, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 11 కోట్లు పోతున్నది. ఇప్పుడు అమ్ముకుంటే ఈడే ఇట్లా రోడ్డు పోతుంది అని గుర్తుంటే అమ్ముకుని నేను అనుకున్నా కానీ ఒక 10 ఎకరాలు వచ్చు. ఇప్పుడు అది బాయ్ ఇది బాయ్. ఇప్పుడు ఒక అర్ధ ఎకరా భూమిలో ముగ్గురు కొడుకులు, నెత్తికి 10 గుంటలు వస్తుంది. ఇక నేను ఏమన్నా వచ్చే చిప్ప చేతికే మరి ఇంకేముంది.
షిప్ప చేతికి వచ్చినా
అంతకన్నా ముగ్గురు కొడుకులు ఉన్నారు.
ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు నీకు? ముగ్గురు వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
మరి ఆ పిల్లలకు నీకు మంచి ఉద్యోగాలు, మంచి ఉపాధి కల్పిస్తా, మరో హైదరాబాద్ సికింద్రాబాద్ చేస్తా అంటుంది.
ఆయన చేసినాడు మా పిల్లలు కూడా చూస్తారో, లోకం కూడా మునిగిపోతుందో, అవన్నీ అబద్ధాల మాటలు.
ఎందుకు ప్రజాపాలన వేయడంటావు మరి అంత సుభిక్షంగా?
అది మొత్తం రైతులను నాశనం చేసేది గవర్నమెంట్ బతికే, ఇంకో మాటే లేదు.
ఇప్పుడు మీకోసం కాదంటావు మరి?
మా కోసం కాదు, ఇది గవర్నమెంట్ బతికేది, పబ్లిక్ తెచ్చేదే కానీ మా కోసం అయితే న్యాయం అన్యాయం అనేది వీళ్ళు బతారు రైతులు అనేది ఏం లేదు.
ఆలోచిస్తలేరు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి లేదు, ఆఫీసర్లు లేరు, ఎవరు లేరు. ఆ రేవంత్ రెడ్డికి ఆయన నోరు దండాలు పెట్టినా కానీ ఆయనకి ఎట్లా పుణ్యం అవుతుందో మా గొల్ల కుర్మలు వసరు.
ఎందుకే కానీ అంతైనా తిట్టబడితే ఏమన్నా నేను?
అరే అంతగానం తిట్టబడితే అంటే మేము మా కాయకాటం చేసుకొని కన్నబాధలు పడి మాకు కూలి నాలు రాదు, వ్యవసాయం చేసుకొని బావి ఉంటే బావి కూడా పోసుకున్నాము, ఎత్తుకో బోరు వేసుకున్నాము. ఇప్పుడు ఆడ బోరు ఉంది, ఆడ బోరు ఉంది, ఎన్నన్నా బతుకు జరుగుతుంది. మీ కలెక్టర్ ఆఫీస్ పక్కన ఇంత భూమి ఉన్నది ఏమంటాను ధైర్యం ఉంటే అది కూడా బాయ్.
ఇప్పుడు నువ్వు ఏ ప్రభుత్వం చేయని పథకాలు ఇస్తుండు, ఏ ప్రభుత్వం చేయనని అభివృద్ధి చేస్తా అంటుండు, నువ్వేమో గట్ల తిట్టబడితేవి.
ఇక ఏ ప్రభుత్వం ఆయన అభివృద్ధి చేస్తే బతికేతోడు వాడు పిల్ల పిల్ల తరానికి తాతలు బతికిన ముత్తాతలు పోయి ఇక మేము పోతే మా మన్మన్లే బతారో, మన్మన్ల పిల్లలు కూడా ఉంటారో ఉండరు. ఒక
ఎందుకు రేవంత్ పాలన?
రేవంత్ పాలన లేదు, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వాళ్ళు చేసిన బతుకు తెరువుకు.
మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు చెప్పు ఇప్పుడు నీ భూమి గురించి?
రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నా, ఆయనకు దండం పెడుతున్నా. ఏమని పెడుతున్నా అంటే మా బీదల భూములు గుంజుకోకు, వీడికే 4 ఎకరాలు గవర్నమెంట్లో పోయింది, 4 పైసలు రాలేదు. నాకున్నదే 2 గుంటలు తక్కువ 2 ఎకరాలు, అందులో ఎంత పోయేది తెలుస్తలేదు. మరి ఖరీదు అంటే 11 కోట్లు పోతుంది ఈడ, ఏ కలెక్టర్ ఆఫీస్ పక్కనే మా భూమి. ఇక మరి ఇక మాకు ఏమి ఇస్తాడో ఏమో లేదు.
ఉన్నాయి మన
ఏమంటుంది? ఏం మనకు ఏం నోటీస్ లేదు. ఎలాంటిది లేకుండానే సర్వేలు చేస్తుర్రు అన్నీ. ఆ!
సహకరిస్తున్నా మరి మీరు సర్వేలు చేస్తే?
ఏం చేస్తాం? ఒక పోలీసు సార్ వాళ్ళందరూ ఏమడుగురు ఏం చేస్తాం ఏమనంటే మనం వాళ్ళు దౌర్జన్యం మన మీదకే దౌర్జన్యం చేస్తుర్రు వాళ్ళు.
మరి ఫ్యూచర్ సిటీ అంటుండు, ఫోర్త్ సిటీకి మరి ఎందుకు ఇష్టపూర్వకంగా ఎందుకు ఇస్తలేరు భూములు?
మేము ఇష్టపూర్వకంగానే మేము ఏం అంటలేము. ఇక మనం చేయనీయకున్నా వాళ్ళు చేస్తుర్రు. మనం వద్దన్నా కూడా వాళ్ళు చేస్తుర్రు సర్వే.
అంటే బలవంతంగా భూసేకరణ జరుగుతుందా?
మనం బలవంతంగానే జరుగుతుంది.
ఇప్పుడు ప్రభుత్వం మీతోని డబ్బులు ఇస్తా ఏంది
ఏం లేదు. ఆర్‌డీఓ సార్ పిలిచిండు. ఆర్‌డీఓ సార్ దగ్గరికి పోయినాము. ఎవరి దగ్గరికి పోయినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఎంత ఏమి ఇస్తారు ఏందనేది ఏం మనకు రెస్పాన్స్ ఏమి ఇస్తలేరు.
ఇంతవరకు ఒక అధికారి కావచ్చు, నాయకుడు ఎవరు వచ్చి మీతో మాట్లాడలేరా ఈ ఫ్యూచర్ సిటీ గురించి?
ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు.
కేవలం పోలీసులు వస్తున్నారు, సర్వే చేస్తున్నారు.
సర్వే చేస్తుర్రు. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అంతే.
ఎట్లుంది మరి ప్రజాపాలన అంటున్నారు, భూసేకరణ చేస్తున్నారు.
ఇంక ప్రజాపాలన ఏముంది సార్, అంతా చెప్తూనే ఉన్నాం కదా మేము. ప్రజాపాలన ఏముంది? ప్రజాపాలన కాదు, వాళ్ళ పాలనే ఉంది. వాళ్ళ పాలనే ఉంది.
ఎందుకు
అంతా దౌర్జన్యం పాలన ఇది. దౌర్జన్యం పాలన.
ఎందుకు అంత మాట ఎందుకు అనాల్సి వస్తుంది?
అంత మాట ఎందుకంటే చూడండి, ఇది ఏమన్నా మాకేమన్నా నోటీసులు ఇచ్చిరా, నోటీసులు ఇచ్చిరా లేకపోతే ఏదైనా చెప్పిరా? ఏం లేదు, వచ్చి దౌర్జన్యంగా కొలుచుకొని పోతురుగా, సర్వే చేసుకొని పోతురుగా.
ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి కల్పిస్తాం, ఫ్యూచర్ బాగుంటది.
ఏది లేదు. ఇప్పటిదాకా వచ్చి ఏ నాయకుడు కూడా ఇక్కడ వచ్చి ఏం మాట్లాడలేదు, ఏం చెప్పలేదు ఇప్పటిదాకా కూడా, ఈ రోజు దాకా కూడా.
ఈ రోజుకి.
ఎందుకు అధికారాలు ఎందుకు రావాలిగా, వచ్చి ఇది కాదు ఇది అని చెప్పాలిగా.
మరి ఇంతమంది పోలీసులను పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
చూడండి, అంతమంది పోలీసులు ఎందుకు పెట్టిర్రు? పోలీసులు ఎంతమంది అవసరమా? ఇక రైతులు ఒక 10 మంది లేరు, పోలీసులు ఒక 40-50 మంది దింపారు ఎందుకు? అదే ప్రజాపాలన అంటే అదేనా? దౌర్జన్యం పాలనేనా? దౌర్జన్యం పాలన అది.
మరి ఎంత ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నావు? ఇక్కడ రేట్ ఎంత నడుస్తుంది?
ప్రభుత్వాన్ని మేమేమని చెప్తాం, ప్రభుత్వాన్ని రేట్ ఒకటి డిసైడ్ చేస్తే మేము కూడా దానికి సహకరిస్తాంగా. ఇది కాదుగా ఇంకొక రేటు మాకు ఇది కాదని చెప్తాంగా. మొత్తం మాకు ఏ చెప్పకుండా మాకు దౌర్జన్యంగా కొలుచుకొని పోతే అవుతుందా?
నీదెంత ఉంది పొలం? ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు?
నాది 4.5 ఎకరాలు ఉంటుంది సార్.
ఎంత పోతుంది?
నాది ఇప్పుడు ఎకరా 20 గుంటలు పోతుంది.
పిల్లలు ఉన్నారు వాళ్ళనా?
పిల్లలు ఇద్దరు, నా పిల్లలు.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది ఇప్పుడు?
వాళ్ళ పరిస్థితి నాకు 9 కోట్లు 8 కోట్లు వచ్చేది నాకు అమ్ముకుంటే.
ఒకవైపు ప్రభుత్వం చర్చిస్తలేదు అమ్ముకుంటే.
ఇప్పుడు నాకు సరే ఎన్ని ఇస్తారో అది చెప్పాలిగా. నా 8 కోట్లు నా లైఫ్ సెటిల్ అవుతుండేగా. ఇప్పుడు ఏం సెటిల్ అవుతుంది చెప్పు? వాడు ఇచ్చేది 40-50 లక్షలకు నాకు ఏం సెటిల్ అవుతుంది? వేస్టేగా.
మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఉన్న ఇప్పుడు ఇప్పటిదాకా అయితే భూమి మీద బతికినావు, పొలం మీదనే.
అవు.
ఇప్పుడు మరి పిల్లల పరిస్థితి ఏంటిది? మరి పొలం పోతే?
పిల్లల పరిస్థితి అదేగా చెప్తున్నాగా, పిల్లల పరిస్థితి వాళ్ళకి ఏదైనా జాబా లేకపోతే ఏదైనా చూపియమంటే చెప్తున్నా, చూపియమ.
కాంగ్రెస్ ఆదుకుంటా అంటుంది కదా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం, ఫ్యూచర్స్.
ఏం ఆదుకో కాంగ్రెస్ ఆదుకో, ఏది ఆదుకో, దొంగ పాలన అది. దొంగ పాలన.
ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇయ్యనని హామీలు ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఏ ప్రభుత్వం చేయనని మంచి పనులు చేస్తుంది.
మస్తుగా ఇచ్చింది, మస్తుగా ఇచ్చింది. ఏమి ఇచ్చింది చెప్పండి నాకు? ఒక్కటి నాకు ఇప్పటిదాకా రైతు బంధు పడలేదు.
ఉత్సా బస్ ఇచ్చింది, 500 గ్యాస్ ఇచ్చింది, 2500 ఇచ్చింది, 7500 ఎకరానికి ఇస్తుంది.
ఏ నాకు ఏది లేదు, నాకు ఏది లేదు, ఏది లేదు. నాకు
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటుంది. ఇంకేం కావాలా?
అదేం లేదు, ఏం లేదు, ఉత్త పాలనే అది.
రేవంత్ రెడ్డి పాలన మంచిగా లేదా?
నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు రేవంత్ రెడ్డి పాలన నాకు నచ్చలేదు.
ఏ విషయంలో మార్పు మార్పు అన్నారు?
మార్పు అన్నారు, ఏం చేసిండు చెప్పు? మార్పులా ఏం చేసిండు? ఏమన్నా చేసిండా? ఈ రైతు బంద్ చేసిండా? నాకు వ్యవసాయం ఉంది, నాకు రైతు బంద్ ఇప్పటిదాకా రాలేదు. నాకు ఇది ఏది మన రుణమాఫీ కూడా లేదు, రుణమాఫీ కూడా రాలేదు నాకు.
ఎంత ఉంది రుణం? ఎంత ఉంది?
నాకు రుణమాఫీ నాకు ఇప్పుడు 130 ఉంటుంది, 1,30,000 ఉంది నాకు.
2 లక్షల లోపే ఉంది.
2 లక్షల లోపు
2 లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ చేసినామని అసెంబ్లీ సాక్షిగానే రేవంత్ రెడ్డి చెప్పిండు.
నేను నా సాక్షి నేను చెప్తున్నాగా, నాకు నేనైతే అబద్ధం చెప్పలేనుగా. నాకు కాలేదు, 1,30,000 ఉంది, నాకు కాలేదు.
ప్రభుత్వం 15 నెలలు అవుతుంది మొన్న 7వ తారీఖు వచ్చేసరికి.
ఏం వేస్ట్ ప్రభుత్వం, నాకు వేస్ట్.
15 నెలల్లో ఇప్పుడు.
నాకేం ఏమి ఏం చేసిండేమో, నాకేం అంత డెవలప్ లేదు.
మరి పోలీసు దౌర్జన్యాన్ని ఎలా చూస్తావు?
పోలీసులు దౌర్జన్యంగా వాళ్ళని ఇప్పుడు మనం ఏం అడ్డుకోలేంగా, ఏం అడ్డుకోవడం చెప్పు. వాళ్ళు ఒక 40 మంది ఉర్రు, మనం ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటే ఏం చెప్తాం చెప్పు ఈడ.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఏం డిమాండ్ చేస్తున్నావు మరి ప్రభుత్వానికి? నీ ల్యాండ్ పోతుంది, ఏం డిమాండ్?
నేను ప్రభుత్వానికి నాకు ఎంత ఇస్తారో ఒక క్లారిటీ ఇవ్వమని చెప్పండి. సరే ల్యాండ్ తీసేసుకుంటారుగా, సరే ఒక క్లారిటీ ఇచ్చినాక తీసేసుకోమని చెప్పి ఫస్ట్ క్లారిటీ ఇవ్వమని చెప్పండి. ఇది మీ ల్యాండ్ పోతుంది కదా బ్రదర్, ఇది ఏమి కోరుతురు, మా గురించి కూడా ఒకటి కోరండి. తర్వాత మీరు కూడా మధ్యలోకి ఏదో ఒక సెటిల్మెంట్ వస్తుంది కదా, దానికి ఓకే అయిదాము. మీరు తీసుకుంటారు దౌర్జన్యంగా ఎందుకు తీసుకుంటారు?
ఇప్పుడు గతంలో భూసేకరణ మళ్ళీ ఇప్పుడు ఇంకొద్ది మించి భూసేకరణ చేస్తున్నారు అంటున్నావు. మరి గతంలో సరిపోలేదా చేసింది?
సరిపోలేదు. అది ఎందుకు మళ్ళీ కొద్దిగా డిఫరెంట్ చూపిస్తారు మళ్ళీ ఇప్పుడు.
దానికి దీనికి డిఫరెంట్ వస్తుంది.
డిఫరెంట్ మళ్ళీ ఇంకా కొద్దిగా డిఫరెంట్ చూపిస్తారు.
మళ్ళీ ఒకసారి వస్తే మళ్ళీ ఇంకా కొద్దిగా డిఫరెంట్.
అదేగా
ఎక్కడికైనా రైతులు ఇక్కడ ఉండదని అనుకుంటుందా ప్రభుత్వం?
రైతులని అసలు ముంచేసిండు ఈ ప్రభుత్వం, రైతులను మొత్తం ముంచేసింది. నేను చెప్తున్నాగా, రైతులను మొత్తం ముంచేసింది.
కాంగ్రెస్ వచ్చినాకనే మంచి ఎక్కువ పంటలు పండినాయి.
కాంగ్రెస్ వచ్చి ఏం లేదు, ఎండిపోయింది మొత్తం. కాంగ్రెస్ వచ్చినాక అంతా ఎండిపోయింది. నేను కుల్లా కుల్లా చెప్పేస్తా. అదే నేను ఏ పార్టీ లేదు మాత్రం, నేను ఏ పార్టీ లేదు, నాకేం లేదు.
మీరు brs పార్టీ ఏమన్నా?
నాకు ఎవరికి నచ్చితే ఆ రోజు అదే చేస్తా. పార్టీ గీటికి సంబంధం లేదు. నా
మీరు అనుకున్నారా నిజంగానే మార్పు రావాలి కాంగ్రెస్ కోటేయాలని ఎలక్షన్ అప్పుడు?
మార్పు రావాలని ఏం అనుకోలేదు నేను. నా మనసాక్షి నేను ఆ రోజు ఎక్కడ నచ్చితే అక్కడ చేస్తా, అంతేగాని నాకు ఈ పార్టీకి సంబంధం లేదు, పార్టీకి నాకు సంబంధం లేదు.
పార్టీ
పోతే ఏమన్నా అంటే పంతం పొడుస్తా కథం జైల్లో పెట్టిస్తాను. ఇప్పటికే మాట్లాడినప్పుడే నా మీద మళ్ళా కేసు చేయించిండు రేవంత్ రెడ్డి.
ఎవరు? నీ మీద అడిగినందుకు, నీ భూమి నీకు అడిగినందుకు?
నా భూమి నేను అడిగినందుకే చేయించిండు. మళ్ళీ ఇప్పుడు పోయి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ తీసుకుపోయి అన్న పడితే నాకు ఎవడు దిక్కెవడు చెప్పు.
అంటే మీరు మాట్లాడితేనే కేసులు పెడుతుండు.
నా మీద మాట్లాడితేనే కేసు పెడుతుండే. ఒకటి కాదు రెండు కాదు 450 ఎకరాల పొలము. ఏది మన ఈ ఔటర్ రింగ్ రోడ్ కాడికి వెళ్ళి ఫార్మర్ సిటీ దాకా 450 ఎకరాల పొలం.
మరి ఇప్పుడు పోలీసులు ఏమంటారు? మొన్న సర్వే చేసిళ్ళు, కొంత భూమి తీసుకున్నారు, మళ్ళీ ఎందుకు సర్వే అయితే ఎందుకు ఆపుతున్నావు?
పోలీసులు ఏమంటారు అయ్యా, మళ్ళీ ఎందుకు ఆపుతున్నామంటే మొన్నటికి ఏడికి మళ్ళీ 20 గదాలు తేడా చేసిండు నాకు. 20 గదాలు తేడా చేసిండు. ఎందుకు చేస్తుర్రా అంటే అయ్యా ఇలా గీడికే చేసినామంటే అలా గాడికి కాదు 3 సార్లు అందులో ఉన్న ఆఫీసర్ కూడా చెప్తుండే గీడికెళ్ళి చేసిండంటే ఆఫీసర్ ఏమంటుండు, అరే మీరు మాట్లాడుతున్నారు నాకేం సంబంధం, నాదే కాలువ అయితే ఇప్పటికీ ఏ కోలే పీకోలే 5 ఏళ్ళ సంది ఒక పైస ఇవ్వలేదు, ఇక నేను వచ్చి నీ దగ్గర ఏం పీక్కో అనవాటి.
ఇప్పుడు ఆఫీసర్కే పైసలు ఇవ్వలేరు, మరి నీ గొర్రెలు కాసుకొని ఇంత భూమి నీకేమి ఇస్తాడు?
మరి నా గొర్రె కాసుకుంటే భూమి ఉన్నోనికి నాకేమి ఇస్తాడు, ఏమి ఇస్తాడు లేడు. ఇప్పుడు పోయిన పొలానికే వీకియలేగా. ఇప్పుడు పోయి 6 నెలల సంది మొత్తము తిరిగి తిరిగి ఆశకొని వదిలిపెట్టుకున్నా. అరే ఉన్న భూమిలోనే 2 బోర్లు వేసుకొని బతుకుదామని ఈడ చెట్టు పెట్టుకొని ఆవులు అవన్నీ తెచ్చుకొని వస్తే మళ్ళీ ఈడ కూడా గుంజుకోబట్టే దౌర్జన్యం చేసి పోలీసు వాళ్ళు కానీ వస్తలే 100 మంది ఓ వ్యాను అంతమంది వచ్చినా కానీ నేను ఒక్కని ఏం చేస్తా?
ఇప్పుడు మీరు రైతులు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
రైతులు ఇద్దరు ముగ్గురు ఉన్నాం, వాళ్ళేమో వందల మంది ఉర్రు. వందల మందిలో మనం ఏమైనా చేస్తున్నామా? ఏము మాట కూడా మాట్లాడనిస్తారా?
అవి కడిలు వత్తులట, కడిలు దేనికి వత్తులు అవి?
ఖాళీలో ఇప్పుడు భూమి సేకరణ చేస్తుండా, భూమి చేసుకొని మొత్తం కబ్జా చేసుకుంటుండు. ఆ కడీలు పీకేస్తే మళ్ళీ దాని మీద కేసు అంటారు. ఆ కేసు ఎందుకు మరి మా భూమికి మీ అంటే నాది ఈడికెళ్ళి ఉందంట. ఈడు ఉన్న భూమి 20 కిలోమీటర్లు జరిపిండు. 15 రోజుల్లో నేను 20 మీటర్లు జరిపినామంటే మరి ఇక ఉన్న భూమి అంతా పోయినాక ఇక ఏం చేస్తామా?
మరి ఇప్పుడు మరి నువ్వు ఆపవు, ఎటు పోతున్నావు మరి?
ఆపి ఆపే ఇక రిస్క్ వస్తుంది, ఇంకా ఏం ఆపుతాము? ఎంతగానో ఆపుతాం.
పైసలు ఏమో ఇస్తానులే, ఇంతవరకు కూడా మాట్లాడలేరా?
ఒక్క పైసా కాదు ఇప్పటికి కూడా మనకి ఏది లేదు. ఇప్పుడు నీకు ఈ పైసా ఇస్తా, ఈ రూపాయి ఇస్తాము, పోనీ ఇది ఇస్తామని మాట్లాడే పాపాన్ని కూడా పోలే.
ఇప్పుడు అంతమంది అధికారులు పోలీసులు వచ్చారు, వాళ్ళు కూడా ఏం చెప్తలేరా?
ఏం చెప్తాం? వాళ్ళు ఏమంటారు, అయ్యా తోలిచ్చిరు ఇగో మీరు ఏమనకూర అంటారు. వాళ్ళు మమ్మల్ని ఆపుతారు, అక్కడ వాళ్ళని ఆపుతారు. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మనం కొట్టకపోతే వాళ్ళ మీద కేసు మనకు, మనం తీసుకపోయి లోపడేస్తారు.
మరి నీ మీద ఎందుకే ఒక రైతువి నాలుగు గొర్రెలు కాసుకుని నీ మీద కేసులు ఎందుకు పెడుతున్నారు మరి వాళ్ళు?
నా మీద కేసులు ఎందుకంటే ఇప్పుడు పైసలు లేకనే కాక ఇది నేను
ఇప్పుడు ఆ కేసులు తెంపతందుకు కూడా పైసలు లేవంటివి.
ఉంటే నేను గిట్లెందుకు వాళ్ళకి వీళ్ళని బతలాడుతుండే. ఇప్పుడు ఆన్ కాలు మొక్కు, ఇప్పుడు ఆ ఎస్ఐ కాలు సిఐ కాలు ఎందుకు మొక్కుతుండే? ఇప్పుడు ఇంతకుముందు నా మీద 4 కేసులు చేసింది సిఐ, అట్లా కూడా నేను సపోర్ట్ కూడా ఊకున్నా. ఇప్పుడు కూడా మళ్ళీ నా పట్ట భూమిలోకి వచ్చి కూడా దౌర్జన్యం చేస్తారు. ఇక ఇప్పుడు ఏమన్నా ఆపి తాగుతుందా? ఏం ఆగుతలేదుగా. ఎవడో చెప్పినా ఇంటలేరు. ఇంచుమించు 100 మంది వాళ్ళు వస్తే నేను ఒక్కరిని పోనీ మాకు అన్నదమ్ములో నలుగురం వచ్చామని, నలుగురం కూడా ఏం చేస్తాం వాళ్ళని?
ఇప్పుడు ప్రజాపాలన పోలీస్ పాలన?
ప్రజాపాలన కాదు, పోలీసుల పాలన ఇది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నాడు, అయ్యా నేను రైతున్నాను, రైతు బిడ్డ అన్నాడు. సరే ఇప్పుడు నీకు నాకు గెట్టు తాగాదన్నాడు. ఇలా మరి గెట్టు తాగాదలేదు, ఆస్తి తాగాదలేదు, నీకు నాకు తాగాదలేనాడు. మరి రైతుల దగ్గరకు వచ్చి మరి ఎందుకు దౌర్జన్యం చేస్తున్నాడు అడగవచ్చుగా.
ఇప్పుడు ఫ్యూచర్ సిటీ మీ పిల్లలకు వాళ్ళ పిల్లలకు మన్మళ్ళకు మంచి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తా అంటున్నావు.
ఈ అమ్మ సీటు సలా ఉన్న సీటులనే నాకు మా పిల్లలు చదువుకున్న వాళ్ళు రోడ్డు మీద గొర్రెగాస్తురయ్యా సారు. ఇప్పుడు మా పిల్లలు ఇప్పుడు ఉన్న నా దాంట్లోనే వాడుగా కంపెనీ, పాల్కాన్ కంపెనీ, కేన్స్ కంపెనీ వాడు ఇప్పుడు 6 నెలలు స్టార్ట్ అయ్యి నా పిల్లలకి ఇప్పటికీ ఉద్యోగం ఎందుకు లేదా?
అవును.
మీరు అంత బుద్ధిమంతులే, మేమేం పిచ్చోళ్ళము, రోడ్డు మీద అడక తింటున్నాం, మేము అవలాగాలం. మరి నువ్వు రైతు భూమి తీసుకుని మరి ఆ రైతుకు ఉద్యోగం ఇవ్వాలని నీకు తెలివి లేదా?
ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇస్తా అంటున్నావు.
మరి ఎన్నడు ఇస్తాడు? ఎన్నడు మేము చచ్చిపోయినాకనా, పిల్లలు చచ్చిపోయినాకనా? రోడ్డు మీద అడక తింటున్నాం, కాగితాలు ఎరకపోని బతుకుతురు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గిట్ మీ పక్కకే ఉండబట్టే కానీ
మా పక్కకుంటేంది, నా దగ్గర ఉంటేంది. పక్కకుంటే ఇప్పుడు సరే ఆయనది కూడా భూమి కావచ్చు, మనం కూడా మనిషి, ఆయన కూడా మనుషులమే. అయ్యా మరి ఆయనకు అన్యాయం ఎందుకు, మాకు అన్యాయం ఎందుకు, గిది కాదు గిది ఇస్తాము. సరే ఆ రైతుకు మొత్తం నష్టపోతున్నా, నష్టం ఏంది కట్టి ఇస్తాము అనే మాట లేదు, ముచ్చట లేదు ఇప్పటికి.
రైతు రాజ్యమే కాంగ్రెస్ అంటే రైతు రాజ్యం అంటుండు.
మరి
మళ్ళీ నీకు అన్యాయం చేసినా నువ్వు అనబడుతుంది.
ఈ అమ్మా అరే నాకు అన్యాయం చేసినా నేనెందుకు చెప్పుకుంటున్నా? ఇప్పుడు నాకు అన్యాయం అవుతుందంటే అందరూ ఇప్పుడు 450 ఎకరాల అందరికీ అన్యాయమే జరుగుతుంది, నాకు ఒక్కనికని ఏం లేదు. నా జరిగేది ఏంటంటే ఇంతకుముందే నాకు 20 ఎకరాల పొలం పోయింది, మళ్ళీ ఉన్న 10 ఎకరాలు పోతే 30 ఎకరాలు నాకే పోతుంది. మరి 30 ఎకరాలు అందరిది పోలేగా, వాళ్ళు పోతే వాళ్ళు కూడా బాధపడతారుగా, నాలేగా వాళ్ళ పొలం పోలే వాళ్ళు బాధపడతలేరు. అర్ధ ఎకరం ఉందో ఏముంది, పోతే ఆయన ఏమన్నా నాకు రోడ్డు వస్తుంది పక్కోడు అనుకుంటున్నాడు. ఎకరున్నోడు ఏమన్నా ఎకరా పోతే ఇంకా 4 ఎకరాలు మిగులుతుంది అంటుడు. నాకున్న 4 ఎకరాలలో 2 ఎకరాలు పోయినాక ఇంకా నాకు ఆడ మిగిలిందేముంది?
ఇప్పుడు బతికేది అటు ఇంత పొలం ఉన్నది, పొలం మీద బతుకుతున్నావు, మరి పొలమే పోతుంది, మరి పుట్టకుడికి ఎట్లా ఇప్పుడు నీకు?
పుట్టగూడికి ఏంది కాగితాలు అది మొత్తం ఏరుకోవాలి, పొద్దుముఖంగా అమ్ముకొని పుట్టగూడి చేసుకోవాలి. అంతకు తప్ప
రేవంత్ రెడ్డి వచ్చి కాయలు చేరుకునే పని చేసిండంటావు.
కాగితాలు కాదు, అడక తింటా కూడా వాడు బిచ్చం కూడా వేస్తాడులే. చిప్ప పట్టుకుంటే కూడా అయ్యా రూపాయి అయ్యా అంటే కూడా తోమెద్దాటు. అరే నీకేం గతి లేకరా, ఉన్ననాడు ఎవరికి వేసినావు, ఇవాళ వచ్చిన దగ్గర రూపాయి అడుగుతున్నావు అంటే అంటుండు.
ఇప్పుడు 60 కోట్లు ఎంత నడుతుంది కదా, ఎంత ఎన్ని నడుతుంది ఈడ?
ఈడ 15 కోట్లు మినిమం పోతుంది.
మరి ఇస్తా అంటుండు కదా రేవంత్ రెడ్డి.
15 పైసలు లేవు ఆయన. ఇప్పుడు 15 లక్షలకు 15 కోట్ల భూమికి ఆయన గవర్నమెంట్ వాల్యుయేషన్ అంతా 15 లక్షలు ఉంది ఈడ. ఆ 15 లక్షలు ఇస్తే మాకు ఏమొస్తుంది? కనీసం కోడి గుడిసె కాదు, 100 గజాల జాగా రాదు. ఆ 100 గజాల జాగాలో మేము ఏం చేసుకుంటాం? ఆ 100 గజాల జాగాలో మేము ఏమైనా చేసుకుంటామా? అది కూడా లేదు. సరే ఆ 100 ఇస్తావా 50 ఇస్తావా మాకు పక్కకి పెడదాం.
ఇచ్చేటట్టు కనిపిస్తుంది మరి ఇప్పుడున్న సిచ్యువేషన్? ఏమైనా ఉంటే రాష్ట్రం అప్పులత్తే అప్పుల బాధలు ఉంది, అప్పులే తీర్చలేకపోతున్నా అంటుండు.
అమ్మ అప్పులు తీర్చలేకుంటే మరి ఏమి, ఇక అప్పులు తీరలేకుంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు లోకమంతా అప్పులే తీస్తలేను అంటుడు. ఇప్పుడు మనం పోయి అయితే ఇయ్యా అనగా నాకైతే ఇయ్యాడుగా, ఒక్కనికి ఇస్తాడా?
అవును.
అసలోనికి అమ్మకే అన్నం లేదు, చిన్నమ్మకి అయ్యా తెచ్చి పెడతా అంటే ఏడికెళ్ళి చిప్ప తీసుకొని పెడతాడా?
రైట్.
ఏడికెళ్ళి పెడతాడు?
రైట్.
మేము ఏమంటున్నాం అంటే మాకున్నదే పొలం, ఆ పొలం కాడికి రాకుండా అన్యాయం జరుగుతుంది. పక్క గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అందుకనే కొంచెం 10 గజాలు తేడా చేసుకోమంటున్నాగా. ఎవడో పక్కోడు వచ్చి నా భూమిలోకి వెళ్ళి తీస్తున్నాం అనలేము. నాకు ఆ భూమి లేదు ఈ భూమిలో ఉన్నదివా ఉంచుకున్నవా ఏమన్నా దౌర్జన్యం చేస్తే పోలీసులను పెడితే మీ కళ్ళ ముంగనే 2 పోలీసు జీపులు వచ్చినాయి.
ఇప్పుడు నువ్వేం మాట్లాడినా వేసుకోపోతారు జీప్లా,
ఇప్పుడు ఏది మాట్లాడతా కాదు, నేనేమో ఎక్కువ తక్కువ నా తుకుడా తుకుడా కాదు కేసు అంటాడు.
మాట్లాడతాను కేసు. మరి ఎట్లా మరి ఏం చేస్తా అనుకుంటున్నావు?
ఈ ఏం చేస్తా నేను? ఇక చేసేది ఏం లేదు. ఇప్పుడు నేను చేసే ఇప్పుడు ఏం ఆక్షన్ ఉంది? ఇక ఒకటే, ఇక చచ్చిపోయే మార్గం రెండే ఉన్నాయి, మాకు ఏం లేదు. ఇక ఇప్పుడు గెలిచిన పాపానికి అయ్యా.
ఇప్పుడు ప్రజాప్రభుత్వం ప్రజాపాలన నువ్వు ఇంత మాట అనబడితే చచ్చిపోదామని గట్ల.
అరే ఇక మరి ప్రజాప్రభుత్వం అంటే కళ్ళ ముందు కనిపిస్తలేదా మనకు? అందరికి కనిపిస్తుందిగా. ఇప్పుడు ప్రజల ఆయన మాట్లాడింది ఒకటి, ఓట్ల నాడు ఓట్లు దండుకున్నాక ఇలా మాట్లాడేది వేరు.
రైట్.
ఇప్పుడు నా ముంగటనే డంపింగ్ వాడు ఉందా, అంతెందుకు నా గుడి వీరప్ప గుడికి రోజు పొగని మొత్తం పండలేక సావలేక చేస్తున్నాము. పక్కనే కలెక్టర్ ఆఫీసు, ఒక కలెక్టర్ కూడా వచ్చి మరి డంపింగ్ వల్ల గీతగా పొగ వస్తుందని ఇప్పటికి సల్లార్ప దిక్కులేదు. ఈడ ఏ ఉంటే కలెక్టర్ రంగారెడ్డి కలెక్టర్ ఈయనేగా డంపింగ్ వాడు పక్కనే. ఆయన పొగ చుట్టుకొని కళ్ళలో పొద్దుముక్త నీళ్ళు ఇట్లా మబ్బులో వస్తలు ఎవడం జావ దిగినా కానీ కళ్ళు రాకుండా మబ్బు చుట్టుకుంటుంది. ఈడ ఒక్క మనిషి వచ్చి కూడా అయ్యా ఈడ గీడ పొగ చుట్టుకుంటుంది, దీన్ని బంద్ చేద్దామని పాపాన పోతలేడు, ఫైర్ ఇంజన్ కూడా పంపిస్తలేడు. మరి ఇక గట్లోని దానికి అడగనీకపోతేనే మాకు పోలీస్ స్టేషన్ చక్కగా తీసుకపో ఫోన్ కొట్టగానే వచ్చి ఆడ వేసుకొని పోయి. ఇక అందులో పోతే ఎక్కువ లేక పిక్కోలేక మళ్ళీ పోవాలి, మళ్ళీ ఎవరినో మంత్రినో ఎమ్మెల్యేనో బతలాడాలి, మళ్ళీ ఉరికి రావాలి.
మరి వాళ్ళ నత్తులేంది కేసులు పెట్టిన తర్వాత మరి
వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? మా పని తిన్నావా నువ్వు సార్నే తిడతావు, మరి నీ మీదే పెట్టాడు వాటి మళ్ళీ ఇంకో కేసు పెట్టి మరి ఎన్ని కేసులు అని భరిస్తావు?
మళ్ళీ ఉంటే ఇంకో కేసు పెట్టి.
ఇప్పటికే తడిచి మోపడైనా నా మీద, మళ్ళీ పెట్టినా కొద్దిగా పెట్టుకుంటూ పోతే ఇంకా ఎన్ని నువ్వు మనం మాట్లాడుకుంటూ పోదాం.
రైట్ రైట్. నీదెంత ఉంది?
మాది ఉందన్న 2 ఎకరాలు ఉంది.
ఎంత పోతుంది మొత్తం భూమి ఉన్నా కాడ?
మొత్తం పోతుంది ఉన్న కాడికి.
ఏమన్నా అధికారులు ఏమన్నా మాట్లాడినట్టు సంప్రదించిల్లా?
ఏ ఏ లేదు, వస్తారు కొలుసుకొని పోతారు, కడీలు నాటుకుంటారు.
మొత్తం పొలం మీద బతికేదా 2 ఎకరాలు?
పొలం మీదనే బతికిది.
మరి ఇప్పుడు ఎట్లా మరి పొలం ఉన్న పొలం పోతే మరి రేటు కట్టిస్తా అన్నారా?
ఏది చెప్తలేరు, వస్తారు సర్వే చేసుకుంటారు పోతారు. మేము లేనప్పుడు వస్తారు, సర్వే చేసుకొని వెళ్ళిపోతారు.
ఈడ ఎంత నడుతుంది ఎకరం ఇప్పుడు?
ఇక 8 కోట్లు నడుస్తుంది.
8 కోట్లు. ఇప్పుడు నువ్వు అమ్ముకుందామన్నా దానికి రేట్ లేదు.
లేదు,
ప్రభుత్వం 8 కోట్లు ఇస్తా అన్నది మరి.
మాకు వాళ్ళ దగ్గర చెప్తలేరు వాళ్ళు ఏది.
మరి చెప్పండి, ఇప్పుడు వీళ్ళు గొలుస్తులు కదా, మరి వీళ్ళని ఎట్లా గొలవరిస్తున్నా? ఇంకేం ప్రభుత్వం మొత్తం ఏం సంప్రదించలేదని అడగలేరా?
పోలీసు అధికారంతో వస్తారు, దొబ్బేస్తారు ఇట్లా. ఏ చెల్లరా పోయి చెల్ల అంటారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు సర్వే చేసుకొని వెళ్ళిపోతారు.
అడిగితే దుబ్బేయడమే.
అడిగితే దొంగ సర్వే ఇదంతా. ఇది ఎవరి కోసము? మా భూమి, ఈ భూమి పోతే వేరే భూమి డెవలప్ ఉందా మాకేమన్నా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోర్త్ సిటీ ఎత్తా అంటుండు కొంగర కలాన్ని. ఫోర్త్ సిటీ అభివృద్ధికి మీరు సహకరిస్తలేరా?
పోర్ట్ సిటీ మాకెందుకన్నా? ఉన్న భూమి పోయినాక పోర్ట్ సిటీ మాకేం అవసరం? ఆయనకి అక్కడ భూమి ఉందేమో ఆయనకు అవసరం, మాకేం అవసరం ఇక్కడ? ఉన్నోళ్ళే పోయిన వాళ్ళు ఏమో ఏడుస్తారు, ఉన్నోళ్ళు ఏమో నవ్వుతారు.
ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్, హైటెక్ సిటీ ఇట్లా మూడు అయినాయి, నాలుగో సిటీ దానిలోకే ఎత్తా అంటుండు.
చేస్తా ఎవరి కోసం చేస్తున్నానా? ప్రజల కోసం చేస్తున్నా, ఆయన కోసం చేసుకుంటున్నా? ఇప్పుడు ఉన్న భూములన్నీ లాక్కుంటుండు. ఇప్పుడు ఏం లాభం చెప్పు?
ఇది ప్రజల కోసం కాదంటారు. ఇప్పుడు ఈ సర్వే కాదు, డెవలప్మెంట్
ప్రజలకు ఆయన దొంగ సర్వే అక్కడ ఆయన భూములు కొన్ని 3-4 వేల ఎకరాలు ఉందంటే ఆయన భూమి కోసం చేసుకుంటుండే.
ఎక్కడ మీ kongara kalan పక్కన
kongara kalan కానీ అక్కడనే ఇక్కడ దాని పేరు ఏం పేరు? ఆమన్గల్ సైడ్,
అంటే దీనికి దగ్గరలోనేనా?
దీనికి దగ్గరనే.
అంటే అది డెవలప్మెంట్ కోసం ఇది చేస్తుండు.
ఆయన భూమి సేపు గురించి ప్రజల్ని అంతా ముంచేస్తుండు.
మంచిగా లేదు రేవంత్ రెడ్డి పరిపాలన, ప్రజాపాలన అంటుండు.
ఏం మంచిగా ఉంది? వచ్చి ప్రజాపాలన లేదు, రైతు బంధు లేదు, వచ్చిన భూములే లాక్కుంటుండు. సంవత్సరం కూడా కాలే మొత్తం ఇప్పుడు భూములే అమ్ముకుంటూ మా కొన్ని రోజులు అయితే ఊరుని కూడా అమ్మేసుకుంటారు రేవంత్ రెడ్డి.
అంత మాట ఎందుకు అంటున్నావే? ఇప్పుడు 9.5 ఏళ్ళలో కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా మిగతా ముందున్న ప్రభుత్వాలు చేయండి, నేను 15 నెలల్లో నేను చేస్తున్నా అంటుండు. ఇప్పుడు మీరైతే మీటింగ్లు వింటుళ్ళు, ప్రెస్ మీట్లు చూస్తుళ్ళు.
ఏం చేస్తున్నా? ప్రజలను బాధ పెట్టిపోతుండు. అది రైతులను మొత్తము రోడ్డు మీదకి తెస్తుండు. ఎందుకు? మాకు అవసరమే లేదు ఆ రోడ్డు గురించి.
ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇయ్యని హామీలని ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తుంది.
ఏమి ఇవ్వలేదన్నా. గా లేడీస్కి ఒకటి బస్సు ఫ్రీ పెట్టిండు. ఏ గంతే కానీ ఏది
500 గ్యాస్ ఇస్తుండు, 2500 ఇస్తుండు అంటుండు, రైతు బంధు 7500 వేసిన అని చెప్తుండు, 2 లక్షలు రుణమాఫీ అనబట్టే ఇంకేం కావాలి మీకు?
అంత మాయ, అంత అనా అంత మాయమాటలే. దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా దొంగ. పోలీసులు ఏం పెడుతుండు, లాగేస్తుండే పోర్రా బాయ్ అంటే వాళ్ళతో మాట్లాడుకో. ఆయన మాకు కలుస్తాడా ఇక్కడికి వచ్చి రేవంత్ రెడ్డి?
సరే, ఇప్పుడు మీ భూమి మీరు స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ఇవ్వాలి, మరి ఇంత పెద్ద ఎత్తున పోలీసులు వచ్చే ఈడికి ఎట్లా? మరి ఇప్పుడు నా భూమి ఎంతవరకు పోతుంది ఏందని అడిగేంత టైం ఉందా ఈడ?
పోలీసు వాళ్ళు ఏమంటారు అన్న? పోలీసు వాళ్ళు పోయి ఆయన దగ్గర ఆడ ఆడుకో, మా దగ్గర రాకురు, అడ్డు రాకురు అని పోలీసు వాళ్ళు దొబ్బేస్తారు.
డైరెక్ట్ మీద అడుగుని మమ్మల్ని అడగకున్నట్టు.
భూమి యజమానినే లాగేస్తున్నట్టు, ఏ చెల్లరా బాయ్ అట అని.
మరి ఎట్లా అంటే పరిస్థితి? ఇప్పుడు బతికేదే పొలం మీద, దేని మీద బతుకుతావు మరి? పుట్టకూట ఎట్లా?
మరి ఏం చూపిస్తాడో మరి? ఇక రోడ్డు పోతుందిగా, రోడ్డు పోతుంది, ఏం చూపిస్తాడో? ఏం చూపెట్టాడు. ఉన్న ఈ రోడ్డు మాకు అవసరం లేదు, ఈ దొంగ సర్వే, ఈ రోడ్డు రద్దు, ప్రజలను ముంచి మోసం చేస్తుండు.
ఏం చెప్తావు?
ఈ రోడ్డు అవసరమే లేదు మాకు ఇక్కడ. ఫ్యూచర్ సిటీ కోసం రోడ్డు మాకు అవసరం లేదు. రైతులని నమ్మించి గొంతు కోస్తుండు రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ అంటే రైతు ప్రభుత్వం, రైతు రాజ్యం అంటుండు.
ఏ రాజ్యం లేదన్న.
అలా పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ నా రైతు రైతుల భూములు పోతున్నాయని చెప్పేసి వీళ్ళు రైతులు పెద్ద ఎత్తున బాధపడడం జరుగుతుంది. ఒకవైపు ఆ సర్వేయర్లు ఆ పోలీస్ బలగాలతో పూర్తిగా సర్వే కూడా చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్న రైతులు చెప్తున్నారు, మేము ఎక్కడ కూడా ఇష్ట ప్రకారంగా ప్రభుత్వానికి భూములు ఇస్తలేము. ఇక్కడ ఎకరం దాదాపు 9 నుంచి 10 కోట్లు ఎకరం పోతుంది. అంత ఎకరం నుంచి 9 నుంచి 10 కోట్లు మాకు గట్టిస్తారా లేదా? ఇప్పటికీ గతంలో తీసుకున్న భూములకు, ఆ ప్రభుత్వం సేకరించిన భూములకు మాకు ఇప్పటివరకు కూడా ఇంకా డబ్బులు అందలేవు. ఆ రేట్ కూడా మాకు ఫిక్స్ అవ్వలేదు, ఇంకేం లేదు. ఏదో మా దగ్గర నుంచి దౌర్జన్యంగా గుంజుకోవడం తప్ప ఇవి ప్రభుత్వానికి ఎటువంటి ఆ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి లాభాలు కావచ్చు, ఫలితాలు మాకు ఏం అందలేవు. కేవలం పోలీస్ బలగాలను పెట్టి బలవంతంగా భూసేకరణ చేస్తుందని kongara kalan వాసులు, ఇక్కడ ఉన్న రైతులు విలపించడం జరుగుతుంది.